నమస్తే. ఒకటి మోటరోలా మొబైల్ ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినాము. అది క్రెడిట్ కార్డ్ ద్వారా. Motorola Edge fifty Fusion Marshmallow blue colour, two fifty six internal memory, twelve G B RAM. అది అయితే వచ్చింది కొరియరు. అయితే ఏదైనా ఫిజికల్ డ్యామేజ్ ఉన్నా, మొబైల్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, బాక్స్లో మొబైల్ లేకపోయినా ప్రాబ్లం అవుతుంది కదా, అట్లా అని చెప్పి డెలివరీ బాయ్ తోటే ఓపెన్ చేయించినాము. ఓపెన్ చేసిన తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటుందంటే అతనికే రిటర్న్ చేయొచ్చని, అందుకని అదే మొబైల్ అతనితోటే ఓపెన్ చేయించి అన్బాక్స్ చేపిస్తున్నాము. ఒకసారి చూడండి. ఇది మొబైల్ ఆన్ చేసినాము, బాగానే ఉంది. ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏం లేదు, మొబైల్ బాగానే ఉంది. ఇతనే మా ఫ్రెండ్ మహేష్, ఇతని కొరకే ఈ మొబైల్ ఆర్డర్ చేసినాము. చూసుకుంటున్నాడు మొబైల్ ఏమైనా ఫిజికల్గా డ్యామేజ్ ఉందా అని చెప్పి. పర్వాలేదు, ఎలాంటి డ్యామేజ్ లేకుండా మంచి సెక్యూరిటీ తోటే వచ్చింది. మొబైల్ ఆన్ చేసినాం, చాలా బాగుంది. చాలా మటుకు మొబైల్స్ డ్యామేజ్ అయ్యి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే బాక్సులలో మొబైల్ లేకున్నా కానీ ఏదన్నా ప్యాక్ చేసి, అంటే కంపెనీ ప్యాక్ చేయదు, ఏదో పొరపాటు జరుగుతుంది కాబట్టి అలాంటి పొరపాట్లు ఏం లేకుండా ఏదన్నా ఇప్పుడు అది ట్వంటీ ఫైవ్ థౌజండ్ కాస్ట్, అలాంటప్పుడు మనము తర్వాత ఓపెన్ చేసి లేదు మొబైల్ అంటే కంపెనీ రెస్పాన్స్ తీసుకోదు కదా. అందుకనే డెలివరీ బాయ్ ముందర ఓపెన్ చేసి చూడడం. ఒకవేళ మనకు అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉన్నా కానీ మనం రెక్టిఫై చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఏదైనా మొబైల్ వస్తేనంటే కంపల్సరీ డెలివరీ బాయ్ ముందరనే దాన్ని ఓపెన్ చేసి చూ చూడడం చాలా బెటర్.
ఇంకోటి ఏంటంటే ఇది ఇది ఈ మొబైల్ని వేరే మొబైల్ తోటి క్యాప్చర్ చేసినాం కదా ఈ వీడియో. ఈ మొబైల్ నుంచి క్యాప్చర్ చేసే వీడియో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఒకసారి ఈ మొబైల్ నుంచి వచ్చే అవుట్పుట్ను ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఇది మోటోరోలాలో తీసిన వీడియో. ఇది ఈ సెల్ఫీ కెమెరాతోటి తీసింది. ఇది ఈ సెల్ఫీ కెమెరాతోటి తీసింది. బ్యాక్గ్రౌండ్ కానీ ఇక్కడ కానీ ఎలా వస్తుందనేది చూడండి. కొంచెం వెనక్కి ఉదయం పూట కదా, బ్యాక్గ్రౌండ్లో ఎండ వచ్చినా కానీ అది అది రెక్టిఫై చేస్తలేదు. అంటే ఆటో ఫోకస్ ద్వారా ఓన్లీ ఇప్పుడు మనం తీసేదాన్నే ఫోకస్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది బ్యాక్ కెమెరా. ఇది ఈ బ్యాక్ కెమెరా షూట్ చేస్తున్నాము. బ్యాక్ కెమెరా ద్వారా ఎలా వస్తుంది అనేది చూడండి. ఇది ఆటో ఫోకస్ ఉన్నందుకు ఇది ఒకసారి ముఖం పైన ఫోకస్ పడుతుంది, ఒకసారి ముఖం పైన ఫోకస్ పడుతుంది. ఇక ఇప్పుడు చూడండి, నల్లగా అవుతుంది. ఇందాక సెల్ఫీ తీసినప్పుడు నల్లగా వచ్చింది కదా ముఖము, ఇప్పుడేమో సూర్యుని కాంతి పడ్డందుకు తెల్లగా వస్తుంది. బ్యాక్గ్రౌండ్ కూడా నీట్గా వస్తుంది. పర్వాలేదు, బెస్ట్ మొబైల్.